విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఈరోజు మనం కన్నీళ్ల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అయితే కష్టాలు ఎదుర్కొంటున్నప్పుడే కాదండి, ఒక్కోమారు పట్టరాని ఆనందం, తృప్తి కలిగినప్పుడు కూడా కనులు చెమ్మగిల్లుతుంటాయి. సంతోషంతో రాల్చే కన్నీళ్ళని ఆనంద బాష్పాలని మనం అంటూ ఉంటాం. నవ్వినా ఏడ్చినా కూడా కన్నీళ్లే వస్తాయి. వీటన్నింటి వెనకాల ఏముందో తెలుసునా అంటూ పాట పాడుతూ ఉంటే ఆ లోతైన మాటలకి అర్థం అయ్యి అవ్వక దిగులుతో మన కళ్ళు మళ్ళీ మళ్ళీ తడుస్తూ ఉంటాయి. మనల్ని మనల్నిగా ప్రేమించి మన కోసం ప్రేమగా రెండు కన్నీటి చుక్కలు రాల్చగలిగిన హితులు ఉండటం కన్నా గొప్ప విషయం మరొకటి ఉంటుందా చెప్పండి? సరే, మరిన్ని కబుర్లు చెప్పుకునే ముందు కార్యక్రమం చూద్దాం.
Hi, welcome to Soundarya Lahari. So ఈ రోజు మనం మన సౌందర్య లహరిలో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ త్రీలో ఉన్న స్నిప్పర్స్ ప్రొఫెషనల్ సలూన్లో ఉన్నామండి. మనం రకరకాల ఫేషియల్స్ చేయించుకుంటూ ఉంటాం, కానీ మీరు ఎప్పుడైనా మినరల్ వెజిటబుల్ ఫేషియల్ గురించి విన్నారా? లేదు కదా? వింటుంటేనే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. మరి ఈ ఫేషియల్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలంది కదా, అయితే నన్ను ఫాలో అవ్వండి. సో జనరల్గా మనం ఫేషియల్స్ అంటే ఇప్పుడు మనం డ్రై స్కిన్ ఉంటే డ్రై స్కిన్కి సంబంధించి ఒక ఫేషియల్ చేయించుకుంటాం, అలా స్కిన్ టైప్కి సంబంధించి ఒక ఫేషియల్ని మనం సెలెక్ట్ చేసుకుంటుంటాం. బట్ ఈ వెజిటేబుల్ మినరల్ ఫేషియల్ ఏంటంటే ఇది ఏ స్కిన్ టైప్కైనా సూట్ అవుతుందంటండి. ఇందులో మూడు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయంట. అంటే ఆ ఒక్క ఫేషియల్ చేయించుకుంటే ఇక వేరే ఫేషియల్స్ దగ్గరికి మనం వెళ్ళే అవసరం లేదంట. అది అన్ని విధాలుగా పనిచేస్తుందంట. స్పెషల్లీ ఈ వింటర్ సీజన్లో చాలా చాలా బాగుంటుందంట. సో ఇది ఏ స్కిన్కైనా బాగుంటుంది కాబట్టి ఎవరైనా చేంజ్ చేసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా ఈ ఫేషియల్ ఎలా ఉంటుంది, దీని ప్రాసెస్ ఎలా ఉంటుందో మనం చూద్దాం. So will start.
Sure.
Yeah, ఫింగర్స్తో నీట్గా క్లెన్స్ చేసేసారండి. క్లెన్స్ చేసిన తర్వాత మనం కాటన్ని వాటర్లో డిప్ చేసి కంప్లీట్గా వాటర్ పోయేంత వరకు మనం స్క్వీజ్ చేసి దాన్ని తర్వాత దాన్ని మనం అంటే ఏదైతే క్లెన్స్ అప్లై చేసామో దాన్ని కాటన్తో తుడిచేసేయాలి కంప్లీట్గా. సో అదే చేస్తున్నాం మనం ఇప్పుడు. సో ఫేస్ అంతా అప్లై చేసిన క్లెన్జింగ్ కాటన్తో మనం తుడిచేస్తున్నాం. సో ఫస్ట్ స్టెప్ మనం కంప్లీట్ చేసేసుకున్నాం. What's the next step? Next step ఏంటి?
The next steps will be application of uh, like a toner.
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 So toner మనము అంటే డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేయమండి. టోనర్ని కాటన్లో దాన్ని స్ప్రే చేసి దాని తర్వాత ట్యాప్ చేస్తాం అంతే. జస్ట్ ఇలా మనం టచ్ చేస్తూ ఉంటాం, దాన్ని తూడ్చ తూడవద్దు, మనం జస్ట్ ఇలా ట్యాప్ చేస్తే సరిపోతుంది. సో ఇదేంటంటే మనం ఫస్ట్ క్లెన్జింగ్ డర్ట్ అంతా పోవడానికి ప్రిపేర్ స్కిన్ ప్రిపేర్ చేయడానికి హెల్ప్ అవుతుంది ఫస్ట్ క్లెన్జింగ్. ఈ టోనర్ అనేది కూడా ఇంకొంచెం ఇంకా ప్రిపేర్ చేయడానికి స్కిన్ని ఫేషియల్ కోసం ఇది హెల్ప్ అవుతుంది. సో నెక్స్ట్ స్టెప్ టోనింగ్ తర్వాత స్క్రబ్బింగ్ అండి. సో జనరల్గా స్క్రబ్ అంటే దాంట్లో చిన్న చిన్న గ్రాన్యూల్స్ ఉంటాయి మనకి, అది ఫేస్ పైన పెడుతూ ఉంటే కొంతమంది ఏమంటారంటే పింపుల్స్ ఉన్న ఏరియాలో ఈ స్క్రబ్బింగ్ చేస్తే పింపుల్స్ ఎక్కువ అయిపోతాయి చేయొద్దని. సేమ్ ఇది కూడా అంటే చాలా మైన్యూట్గా ఉంటాయంటే మనం ఇలా అప్లై చేసినప్పుడు స్క్రబ్ చేసినప్పుడు కూడా మనకి ఎలాంటి డ్యామేజ్ ఉండదు అంటున్నారు. బట్ ఎక్కువ పింపుల్స్ ఉంటే ఆ పార్ట్ని అవాయిడ్ చేసి మిగతా పార్ట్లో మనం స్క్రబ్ చేస్తే బెటర్ అంటున్నారు. సేమ్ అదే ఇప్పుడు మనం స్క్రబ్ చేయబోతున్నాం.
అండ్ నార్మల్గా జనరల్గా ఏంటంటే స్క్రబ్బింగ్ చేసిన తర్వాత మనం కాటన్ని వాటర్లో డిప్ చేసి క్లీన్ చేసేస్తాం, కానీ ఇక్కడ అలా కాదు. జస్ట్ టిష్యూని మనం ఫేస్ పైన ఇలా పెట్టేసి డ్రై టిష్యూని సో జస్ట్ ట్యాప్ చేసి, అంటే ఇలా జస్ట్ ప్రెస్ చేసి మనం తీసేయడమే. నెక్స్ట్ స్టెప్ ఏంటి?
Uh, next, we'll put steam.
ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ స్టీమింగ్ అండి. స్టీమ్ పట్టాలి. సో స్టీమ్ అనేది మనం పోర్స్ ఓపెన్ అవ్వడానికి స్టీమ్ పడతాము. జనరల్గా ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఇది not preferable, ఎందుకంటే పోర్స్ ఓపెన్ అయిన తర్వాత అందులో ఆయిల్ వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత ఫేషియల్ తర్వాత ఆయిల్ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుందంట, ఆయిల్నెస్ పోదంట. సో వాళ్ళకైతే ఈ స్టీమ్ అనేది ప్రిఫరబుల్ కాదంటున్నారు.
She has got a oily part on this D-zone. So if I put it, then it should not be a match.
Okay
So I don't need to put steam on her.
Okay so తన స్కిన్ అయితే ఆయిలీగా ఉంది అంటున్నారు కాబట్టి తనకి స్టీమ్ మనం అప్లై చేయొద్దంట. సో నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. అయితే స్టీమ్ వద్దంటున్నారు కాబట్టి what's the next step?
The next step will be a cream.
Last step scrub work చేసాం మనం. ఆ స్క్రబ్ చేసిన తర్వాత స్కిన్ టైట్ అవుతుందంటండి. సో ఆ టైట్నెస్ పోవడానికి, కొంచెం రిలాక్స్ అవ్వడానికి స్కిన్ మనం నెక్స్ట్ స్టెప్ న్యూట్రలైజర్ అది అప్లై చేస్తూ ఉంటాం. మరి అది ఎలా ఉంటుందో, ఎలా అప్లై చేయాలో చూద్దాం. So Linda, what's the next step?
The next step will be a mask.
Mask.
Yeah.
Final step అంటే అది మాస్క్ అంట. మాస్క్ అప్లై చేయాలి. సో ఈ మాస్క్ అనేది ఫేస్ గ్లో అవ్వడానికి ఈ మాస్క్ మనం అప్లై చేస్తామంట. మరి ఆ మాస్క్ ఎలా ఉంటుంది, ఎలా అప్లై చేయాలి చూద్దాం. సో ఇదే ఫైనల్ స్టెప్ అండి. మాస్క్ మనం అప్లై చేసాం. సో ఈ మాస్క్ మనం టెన్ మినిట్స్ వరకు పెట్టాలంట. అండ్ దీని స్పెషాలిటీ ఏంటంటే జనరల్గా మనం ఏదైనా క్రీమ్ అప్లై చేసినప్పుడు కంటి దగ్గర అప్లై చేయొద్దు అంటారు, బట్ ఇది న్యాచురల్ ప్రోడక్ట్ అంట. కొంచెం కంటి దగ్గర మనం అప్లై చేసినా కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదంట కనుక. సో హ్యాపీగా మనం దీన్ని అప్లై చేసేయచ్చంట. చూ చూసారు కదా, నెక్, ఫోర్ హెడ్ మొత్తం కంప్లీట్గా మనం ఐస్ దగ్గర కూడా అప్లై చేసేసాం. సో ఇది కంప్లీట్గా అప్లై చేసిన తర్వాత టెన్ మినిట్స్ వరకు ఇలా మనం వదిలేయాలి. దాని తర్వాత మనం దీన్ని క్లీన్ చేసేయడమే. సో టెన్ మినిట్స్ కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి మనం రిమూవ్ చేసేయచ్చేమో.
Yeah, we can do it.
yeah, So చూసాం కదండి మినరల్ వెజిటేబుల్ ఫేషియల్. సో ఇది ఏ స్కిన్ టైప్కైనా సూట్ అవుతుంది, ఆయిలీ టు డ్రై స్కిన్ లేకపోతే నార్మల్ స్కిన్, ఎలాంటి వాళ్ళైనా ఎలాంటి టెన్షన్ లేకుండా ఈ ఫేషియల్ తీసుకోవచ్చు అంట. Thanks a lot once again.
You're most welcome.
So ఇదండి ఇవాళ మన సౌందర్య లహరి, ఒక చక్కటి మినరల్ వెజిటేబుల్ ఫేషియల్ మనం చూసాం చూసాం కదా మన.